కేంద్ర ఎన్నికల కమిషన్ బిజెపి అడుగులకు మడుగులు వత్తే విధంగా ఎస్ఐఆర్ పేరుతో ప్రజాస్వామ్యయుతమైన ఓట్లను తొలగించడంతో పాటు అక్రమ ఓట్లను చేర్చే ప్రక్రియకు తెరలేపిందని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మండిపడ్డారు. కేంద్ర ఎన్నికల కమిషన్ ఓటర్ లిస్టులలో చేసిన అవకతవకలపై సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా శుక్రవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు, ఎండి ఆనంద్ బాబు, జి రామకృష్ణ, ఎండి అంజిబాబు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీహార్లో జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా ఎన్నికల కమిషన్ యొక్క బాగోతం బయటపడిందన్నారు. ఒక్కసారిగా 65 లక్షల ఓట్లు తీసివేయడం బీజేపీ కుయుక్తులకు అనుగుణంగా పనిచేయడమే అన్నారు. ఒక రాష్ట్రంలో ఉన్న ఓట్లు మరో రాష్ట్రంలో తమకు అనుకూలమైన వారిని ఎక్కించుకోవడం దుర్మార్గమన్నారు. ప్రజాస్వామ్యయుతంగా పనిచేయాల్సిన రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ తమ తాబేదారులతో నింపుకుంటుందన్నారు. ముస్లింలు, గిరిజనులు, దళితులు ప్రజాస్వామ్యవాదుల ఏరువేతలో భాగంగా తాము గతంలో అమలు చేస్తామన్న ఎన్ఆర్సీ, సిఏఏలను దొడ్డిదారిన అమలు చేయించే ప్రయత్నం చేస్తుందన్నారు. బీహార్ ఓటర్ లిస్టులలో ఒక్కసారిగా ముక్కుమ్మడి తొలగింపులపై దేశ అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకుని ఆగస్టు 9 నాటికి వివరాలు అందించాలన్నారని తెలియజేశారు. ధర్నా కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గురుశేఖర్, నగేష్, విజయ్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సాయిబాబా, నరసింహులు, సుధాకర్ప, ప్రభాకర్, షరీఫ్, అబ్దుల్ దేశాయ్, రామకృష్ణ, మహిళా నాయకులు పద్మ, వేణి, మరో 100 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి చెప్పగలుగుతాడా? ప్రజలు ఆలోచించమని కోరుతున్నాను. బీహార్లో ఓట్లు మహారాష్ట్ర వాడు ఉంటాడు, కర్ణాటక వాడు ఉంటాడు, గుజరాత్ వాడు ఉంటాడు, అడ్రస్ కూడా అదే ఉంటుంది. ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? కళ్ళు లేవా? కొత్త ఓటర్లు చేర్పించడానికి, ఉన్న ఓట్లు తొలగించడానికి ఎస్ఆర్ని ప్రయోగిస్తున్నారు. మిగతా వాళ్ళకు మళ్ళీ మిగతా వాళ్ళకి ఎందుకు ప్రయోగించట్లేదు? కాబట్టి ఈరోజు చాలా ప్రమాదం భారతదేశానికి వచ్చి పడింది. ఇది కేవలం ఒక్కరికే కాదు, భారతదేశంలో పౌరులుగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో ప్రమాదం. చాలా మంది భావించవచ్చు, ఎక్కడో బీహార్లో కదా, మాకెందుకు అని చెప్పేసి ఆలోచన కావచ్చు. ఈ రోజు బీహార్, రేపు బెంగాల్, మరుసటి రోజు ఆంధ్రప్రదేశ్.
ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకుని వచ్చిన ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా ఎస్ఐఆర్ను రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఆందోళనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా కర్నూలు జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీగా ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తూ దాన్ని కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ దాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం.
భారతదేశ చరిత్రలో 77 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా ఎన్నికల కమిషన్ ఇలాంటి పద్ధతి అనుసరించలేదని చాలా స్పష్టంగా ఈరోజు అర్థమవుతుంది. ఏంటి ఈరోజు భారత రాజ్యాంగం మనకేం చెప్తుంది? 18 సంవత్సరాలు నిండిన భారత పౌరుడు ఎక్కడైతే నివాసం ఉంటాడో అక్కడ ఆయన ఆధార్ కార్డు, రెసిడెన్స్ కార్డు ప్రూఫ్ చూపిస్తే చాలు, ఆయన భారత పౌరుడు. ఆయనకు 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఎన్నికల ఓటు హక్కుగా ఆయనకు ఎన్నికల కమిషన్ ఇవ్వాలని భారత రాజ్యాంగం చెప్తున్నప్పటికీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు అనేక రకాల కండిషన్లు పెట్టి భారత ఓటర్లు తమకు వ్యతిరేకంగా ఉన్న ఓటర్లన్నీ కూడా తొలగించి భారత జనతా పార్టీ ఏదైతే బీజేపీ ఉందో భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఈరోజు ఓటర్ లిస్టు తయారు చేసే పద్ధతి కొనసాగుతుంది దేశంలో అనే విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు బీహార్ ఎన్నికలు స్టార్ట్ అయినాయి. ఇంకా 2-3 నెలల్లో బీహార్ ఎన్నికలు రాబోతున్నాయి. మొత్తం కూడా ఓటర్ లిస్టు మొత్తం తుది జాబితా విడుదల చేశారు. దాంట్లో ఎవరైతే భారత పౌరులుగా ఉండి గత అనేక సంవత్సరాల నుంచి ఓటు వేసినట్టు 69 లక్షల మంది ఓటర్లను తొలగించి ఎవరైతే తనకు అనుకూలంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఓటర్లను బీహార్లో చేర్పించడం అనేది బీజేపీ అట్లా ఎన్నికల కమిషను రెండు కలగలిపి ఏ రకంగా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడే నేను 10 నిమిషాల క్రితం టీవీలో చూసి వస్తున్నా, అయ్యా కర్ణాటకలో ఉన్న వ్యక్తి బీహార్లో ఓట్లున్నాయి, మహారాష్ట్రలో ఓట్లున్నాయి, అస్సాంలో ఓట్లున్నాయి. అట్లే బీహార్లో ఉన్న వ్యక్తి కర్ణాటకలో ఓట్లున్నాయి, బీహార్లో ఓట్లున్నాయి, మహారాష్ట్రలో ఓట్లున్నాయి. ఒకరిద్దరు కాదు, ఈరోజు లక్షలాది ఓటర్లు తమకు అనుకూలంగా ఉండే బీజేపీ కార్యకర్తలకు ఓట్లను అనేక రాష్ట్రాల్లో ఆ రకంగా షిఫ్ట్ చేసి ఆ రకంగా తనకు అనుకూలంగా ఓట్లు వేయించేటువంటి పద్ధతి ఈరోజు ఎన్నికల కమిషను బీజేపీకి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటుంది. ఆ ఓటర్ లిస్టు పరిశీలిస్తే భర్త పేరు ఉండదు, అడ్రస్ ఉండదు, ఒక్కొక్కరికి 4 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు పడ్డాయి కదా ఎన్నికల్లో. ఆ రకంగా టిక్కేసినట్టు ఓటర్ల జాబితా కూడా ఈరోజు ఏడీఆర్ బయటపెట్టింది. అంటే ఎన్నికల కమిషన్ ఒక స్వతంత్ర సంస్థ అది, కానీ స్వతంత్ర సంస్థ పక్కన వెళ్ళి కేవలం బీజేపీకి అనుకూలంగా ఎన్నికల కమిషన్ అనుసరించే పద్ధతి ప్రజాస్వామ్యానికి విరుద్ధమైంది. అందుకోసం ప్రజానీకాన్ని మేము కోరుతా ఉన్నాం, ఎన్నికల కమిషన్ యొక్క వైఖరికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా గళం విప్పాలి. లేకపోతే ఒక్కసారి ఎన్నికల్లో మనకు ఓటు లేకపోతే మొత్తం ప్రజానీకం యొక్క సంక్షేమ పథకాలు అన్ని కూడా కుదించుకుపోతాయి, ఏ ఒక్కటి కూడా రాదు. మనం భారతీయ పౌరులుగా కూడా ఉండడానికి హక్కు ఉండదు. అందుకోసం మేల్కొనండి, ఎస్ఆర్ వ్యతిరేక పోరాటాలకు రండి, ఎన్నికల కమిషన్ వ్యతిరేక పోరాటాలకు రండి, బీజేపీ అనుసరిస్తున్న వైఖరికి వ్యతిరేక పోరాటాలు రండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము పిలిపిస్తున్నాం.